రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు నేను రైతులకి ముఖ్యంగా ఉపయోగపడే ఒక టాపిక్ మీద డిస్కషన్ చేయాలని అనుకుంటున్నా. అయితే ఇప్పటికీ మేము సర్వేలు అంటే భూమి లోపల ఉన్న నీటి జాడల్ని తెలుసుకోవడం కోసం మాకు ఎవరైనా కాల్ చేస్తే, మేము ఎప్పుడైనా గ్రామాల్లో సర్వే చేయడం కోసం వెళ్ళినప్పుడు రైతులు మొట్టమొదటిసారిగా అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ మీరు ఎలా సర్వే చేస్తారు? మీ దగ్గర కోడిగుడ్లు ఉన్నాయా? టమాటాలతో చూస్తారా? కొబ్బరికాయలతో చూస్తారా? తంగేడు పుల్లలతో చూస్తారా? మంత్రాలతో చూస్తారా? వంకాయలతో చూస్తారా? ఏంటి రకరకాల ప్రయోగాలు అడుగుతుంటారు. అంటే మిషన్తో చూస్తారా? మిషన్తో కూడా చూస్తారా సార్ గ్రౌండ్ వాటర్ సర్వే? కొబ్బరికాయలతోని, టమాటాలతోని, ఉల్లిగడ్డలతోని, మిరపకాయలతోని ఇట్లా ఇట్లా కాదు సార్ చూసేది అనే అన్న దగ్గరనే ఉండిపోయారు. సైన్స్ ఎంతో డెవలప్ అయింది. మన దేశంలో, మన భారతదేశంలోనే చందమామ మీదకి చంద్రయాన్ అనే ఒక రాకెట్ని పంపించి చంద్రుని మీద భూగర్భ జలాలు ఉన్నాయా, అక్కడ వ్యవసాయం చేయాలి, అక్కడ గడ్డి పెంచుతున్నారు, అక్కడ రాబోయే కాలంలో అంటే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఈ భూమి అంతమైపోతే మానవుని మనుగడ అనేది నిలబడి నిలబడాలి ఈ విశ్వంలో అన్న దానికోసం సైంటిస్టులు, మన దేశంలో ఉన్న సైంటిస్టులు రాకెట్స్ని పంపించి ఆ చందమామ మీద ప్రయోగం చేస్తుంటే, మనం భూమి మీద నివసిస్తున్న వాళ్ళం, రైతులం, ఖచ్చితంగా నీరు అనేది మన నిత్యావసరాల్లో మనం బతకాలంటే నీరు ఖచ్చితంగా అవసరం. మనం తాగాలన్నా, పంట పండించుకోవాలన్నా నీరు కావాలి. కాబట్టి రైతులు దానికోసం రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు. సో దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళకి సైన్స్ అనేది అందుబాటులో లేని సందర్భంలో ఏదో ఒకటి నమ్మకం ఉండాలి. ఎవరో పలానా వ్యక్తికి చూశాడంట పక్క ఊర్లో, పొరుగు ఊర్లో, సో కాబట్టి ఆయనే టమాటాతో చూశాడంట, లేకుంటే కోడిగుడ్డుతో చూశాడంట, కొబ్బరికాయతో చూశాడంట, లేకుంటే గవ్వలేసి చూడ చూశాడంట, లేకుంటే తంగడి పుల్ల పట్టుకొని చూశాడంట అనే అంశాలని, అంటే ఇది మౌత్ పబ్లిసిటీ అనేది అప్పుడు బాగా ఉండే పాతకాలంలో. అప్పుడు పాత పద్ధతులనే వాడేవాళ్ళు. సరే, అప్పుడు భూగర్భ జలాలు పుష్కలంగా ఉండేది, భూమి అప్పుడు బోర్లు లేవు, వాన హైడ్రోలాజికల్ సైకిల్ ఏదైతే జలచక్రం ఉందో అది సక్రమంగా సాగేది, ఏ కాలంలో ఏముండాలనేది జాగ్రత్తగా ఉండేది. ఇప్పుడు అటవీ సంపద తగ్గిపోయింది, కాలుష్యం పెరిగిపోతుంది, జనాభా పెరిగిపోతుంది, అవసరాలు పెరిగిపోతున్నాయి, ఆహార కూడా ఆహారం కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆహారాన్ని పండించాలంటే మనకు నీటి నిల్వలు కావాలి. బావులు తవ్వారు. అప్పుడు బావులు భూగర్భ జలాలు జలమట్టం భూమికి దగ్గరలో ఉండేది కాబట్టి ఎక్కడ వంపు భాగంలో తీస్తే వాటర్ వచ్చేది. అప్పుడు గవర్నమెంట్ కూడా ఓపెన్ వెల్స్ బావులను తీసి ప్రజలకి అందుబాటులోకి నీటిని తీసుకొచ్చేది. మరి ఇప్పుడు బావులు తీసే పరిస్థితి లేదు. అప్పుడు మెషిన్స్ కూడా లేవు, మనుషులు తవ్వి తీసేవాళ్ళు. ఇప్పుడు బోర్వెల్ బోర్వెల్స్ వచ్చినాయి. భూమి లోపల ఎంత లోతులో, ఉదాహరణకి మూడు వందల యాభై ఫీట్ల లోతులోకి పలానా వాటర్ పడతాయని చెప్పి చెప్పొచ్చు. చెప్తే అక్కడ నీళ్ళు బండ పగిలిపోయి నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు సైంటిఫిక్ మెథడ్లో ఒక జియాలజిస్టు సర్వే చేస్తే ఆ ఏ విధంగా చేస్తారు? ఈ కోడిగుడ్లు, ఈ టమాటాలు, కొబ్బరికాయలు కాదు. భూమి లోపల ఖచ్చితంగా నీళ్లు ఉంటాయి. కాకపోతే ఒక్కోసారి ఎంత లోతులో ఉంటాయి, ఒక్కోసారి ఒక్కోసారి లోతులో ఉంటాయి, ఒక్కోసారి తక్కువ లోతులు ఉంటాయి. ఎంత ఉన్నా ఉదాహరణకి మన తెలంగాణ రాష్ట్రంలో గ్రనైట్ ఉన్న రాయి ప్రాంతంలో ఎక్కడైనా, ఈ ప్రపంచంలో ఎక్కడైనా శిథిలీకరణ రాయి అనేది మొరంలాగా మారేది రెండు వందల యాభై మీ ఫీట్ల లోతు వరకు మాత్రమే జరుగుతుంది. సో మీరు సార్ గడ ఐదు వందల ఫీట్ల వాటర్ పడ్డాయి సార్ అంటారు, కానీ అది చాలా తక్కువలో తక్కువ వరకే పడతాయి. కానీ ఇప్పుడు నేను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మొదటి నుంచి నిన్నటి వరకు ఒక పదిహేను ప్రాంతాల్లో సర్వేకి వెళ్ళడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా కూడా ఒక ఐదారు బోర్లు డ్రిల్లింగ్ కూడా చేయించిన అరవై ఫీట్ల నుంచి నూట ఇరవై ఫీట్ల లోపే వాటర్ పడ్డాయి. కానీ రైతులు ఎక్కువ వేసుకుంటామని వద్దురా నాయన ఎక్కువ వేసుకోకురా అని అన్నా కూడా లేదు సార్ మళ్ళీ పక్క వాళ్ళకి వాళ్ళు వేస్తే పోతాయి సార్ అని చెప్పి అజ్ఞానంతో మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినరు. వాళ్ళు అనుకున్న మొండి ఆలోచనతో ముందుకెళ్తూనే ఉంటారు. అది మీ అందరికి తెలిసిందే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి. అయితే జియాలజిస్ట్ అనే వ్యక్తి కొబ్బరికాయలు, కోడిగుడ్లు ఇవన్నీ చూడడు. మీ భూమి ఏ రకమైన నేలను కలిగి ఉంది, నల్ల రేగడి ఉందా, ఎర్ర నేలలో ఉన్నాయా, ఇసుక నేలలు ఉన్నాయా, బండరాళ్ళు ఉన్నాయా, చౌడు నేలలు ఉన్నాయా, ఎక్కడ వంపు ఉంది, ఎక్కడ ఎత్తుగడ్డ ఉంది, ఎక్కడ మధ్యస్థం ఉంది, ఎక్కడ మట్టిలో తేడాలు ఉన్నాయి, రాళ్ళలో పగుళ్ళలో తేడాలు ఉన్నాయి, ఎక్కడ డిప్పు స్ట్రైక్ అనేవి ఉంటాయి జియాలజికల్ టర్మినాలజీ ప్రకారం అవి ఎక్కడ ఉన్నాయి, నల్లరాయికి పై భాగం ఉందా, కింది భాగం ఉందా, నల్లరాయి ఏ విధంగా ఉంది, వెదడు ఉందా లేకుంటే గట్టిగా ఉందా అనే విషయాలని పరిగణలోకి తీసుకొని మొత్తం ఒక జియాలజిస్ట్ వచ్చినప్పుడు మీ సైట్ మొత్తం చూస్తాడు. ఇంతకుముందు ఏమన్నా బోర్లు వేశారా, ఎన్ని ఫీట్లు వేశారు, ఎన్ ఏం జరిగింది, నీళ్ళు వచ్చినాయా రాలేదా, ఎన్ని ఇంచులు వచ్చినాయి, ఎంతకాలం నడిచింది, మరి ఇప్పుడు ఎందుకు పోసలేదు, లేకుంటే ఇంతకుముందు వేసిన బోర్లలో లోతు వేస్తే ఏమైనా వాటర్ వచ్చే అవకాశం ఉందా అనే విషయాలని తెలుసుకున్న తర్వాత ఆయన ఎక్కడ ఉన్న కండిషన్ ప్రకారం ఎక్కడ బోర్ వేయాలి అనేది డిసైడ్ చేయి. ఇక్కడ జియో రిఫరెన్సెస్ తీసుకొని భువన్ మ్యాప్స్ పెట్టుకొని మీకున్న హైడ్రోజియాలజికల్ కండిషన్ ప్రకారం అక్కడ ఏం చేయాలి, ఎక్కడ మిషన్ పెట్టాలని చెప్పి అతను డిసైడ్ అయ్యి అక్కడ పాయింట్ పెట్టి.